Mulapeta overhead tank reservoir దాదాపుగా Nellore నగరంలోని మొదటి ఓవర్ హెడ్ ట్యాంక్ ఇదే అనుకుంటాను నాకు తెలిసినంత వరకు. గత అరవై సంవత్సరాల క్రితం నుండి Nellore నగర ప్రజల యొక్క దాహార్తిని తీరుస్తున్న ఈ వాటర్ ట్యాంక్ ఇవాళ ఆల్మోస్ట్ చాలా వరకు క్రాక్స్ వచ్చి ఈ పిల్లర్స్ అన్ని కూడా చాలా ఇబ్బందిగా ఉంది. అలాంటిది రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలోనే ఈ రిపేర్లు చేయడం కోసం దీనికి దాదాపుగా ముప్పై ఒక లక్ష రూపాయలతో ముప్పై మూడు లక్షల రూపాయలతో టెండర్ పిలవడం జరిగింది. కానీ గత ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం వల్ల అది మెటీరియలైజ్ అవ్వక ఇప్పుడు కూడా రిపేర్లు కాక నాలుగు మూడు సంవత్సరాల నుండి అలాగే పెండింగ్ లో ఉంది. కానీ ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాగానే మన స్థానిక శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఖచ్చితంగా ఎన్నో సంవత్సరాల నుండి నగర ప్రజల యొక్క దాహార్ని తీ దాహార్తి తీరుస్తున్న ఈ ట్యాంక్ ని, అంటే దాదాపుగా సగం more than half of the city నీళ్ల దాహార్తిని తీరుస్తున్న ట్యాంక్ ఇది. ఇప్పుడంటే చాలా ట్యాంకులు రా ఓవర్ హెడ్ ట్యాంక్స్ రావడం జరిగింది. ఇది ఇప్పుడు కూడా దాదాపుగా నాలుగు వార్డుల ప్రజల యొక్క దాహార్తిని తీరుస్తుంది. అలాంటి ట్యాంక్ ని ట్యాంక్ ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని చెప్పి ఈరోజు ఆ మన స్థానిక శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు దాని మీద ప్రత్యేకమైన ఇంట్రెస్ట్ తో ఖచ్చితంగా ఆ కాంట్రాక్టర్ ని పిలిపించండి, దాన్ని ఇమీడియట్ గా వర్క్ స్టార్ట్ చేయించండి అని చెప్పిన మీదట ఈ రోజు నేను ఇక్కడికి వారి యొక్క ఆదేశాల మేరకు ఈ ట్యాంక్ ని ఒకసారి విజిట్ చేయడం జరుగుతుంది జరిగింది. అలాగే ఇక్కడ మన డిఈ ప్రసాద్ గారు వారు కూడా రావడం జరిగింది. తప్పకుండా ఆ కాంట్రాక్టర్ ని ఇమీడియట్ గా పిలిపించి ఇమీడియట్ గా వర్క్ చేయించడానికి కూడా అన్ని చర్యలు తీసుకుంటామని చెప్పినందుకు వారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంటే ఇలా ప్రతి ఒక్కటి కూడా పిన్ పాయింట్ అబ్జర్వ్ చేసి ఏది ఎక్కడ ఇబ్బంది వచ్చినా ఆ ఇబ్బందిని తీర్చడానికి ప్రత్యేక దృష్టి పెడుతున్న మా శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, అలాగే గిరిధర్ రెడ్డి గారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మేమందరం కూడా దాని మీద స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకొని ఈ repairs as soon as possible దాన్ని త్వరితగతిన కంప్లీట్ చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. గ్యాస్ గోడౌన్ సందుల దగ్గర ఉన్న అన్ని సందులకు కూడా గతంలో రెండు వేల పంతొమ్మిదిలో మన శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఎన్నికవ్వంగానే ఈ ఏరియా అంతా కూడా ఇక్కడున్న స్థానిక ప్రజల యొక్క ఇబ్బందులు తెలుసుకొని వాళ్ళ యొక్క కోరిక మేరకు ఇక్కడ ప్రతి రోడ్డు కూడా సిమెంట్ రోడ్డు, డ్రైన్స్ తో పాటు ఒకేసారి మళ్ళీ రోడ్లు పగలకొట్టాల్సిన అవసరం రాకుండా ప్రతి రోడ్డుకి పైప్ లైన్ కూడా వేయించడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు ఇక్కడున్న గతంలో ఉన్న వైసీపీ నాయకులు దాని మీద శ్రద్ధ పెట్టక మూడు సంవత్సరాల క్రితం, నాలుగు సంవత్సరాల క్రితం వేసిన పైప్ లైన్ కి ఇంటర్ కనెక్షన్ ఇవ్వకుండా కేవలము స్థానిక ప్రజలందరూ వాటర్ కి చాలా ఇబ్బంది పడుతున్న సందర్భం ఇక్కడ ఇటీవల ఈ ఏరియాకు వచ్చినప్పుడు నాకు తెలియజేయడం జరిగింది. స్థానిక నాయకుల యొక్క సహకారంతో తెలియ తెలియజే తెలిసింది. వెంటనే దానికి యాక్షన్ తీసుకోవాలని చెప్పి ఈ సమస్యని శ్రీధర్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళిన తర్వాత వారు ఇమీడియట్గా ఆ సంబంధిత అధికారులను పిలిచి ఇంటర్ కనెక్షన్ ఇమీడియట్గా ఇప్పించేసి వాళ్ళందరికీ అక్కడ ఉన్న అక్కడే కనెక్షన్స్ ఇవ్వండి అని చెప్పిన మేరకు ఒక వన్ వీక్ బ్యాక్ ఈ ఇంటర్ కనెక్షన్ ఇవ్వడం జరిగింది. అలాగే ఈరోజు అందరికీ కూడా ఈ కొత్త లైన్లో ఉండే కనెక్షన్స్ ఇవ్వ ఇచ్చే ఏర్పాటు కూడా చేయడం జరిగింది. సో ఇక్కడున్న ప్రతి ఒక్కరూ కూడా మన స్థానిక శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. అలాగే ఈరోజు ఇక్కడ చూ చూడడానికి వచ్చినప్పుడు కూడా ఒక కరెంటు సమస్య కూడా మా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఖచ్చితంగా ఆ సమస్యను కూడా మన సోదరులు శ్రీధర్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళి ఇక్కడ ఒక రెండు మూడు పోల్స్ ఏర్పాటు చేయడానికి వారు కోరి కోరి ఉన్నారు. ఆ పోల్స్ కూడా ఏర్పాటు చేసి ఇక్కడ చీకటిగా ఉన్నందువల్ల, ఎక్స్టెన్షన్ ఏరియా అయినందువల్ల పాములు ఆ బెడద ఎక్కువగా ఉంది కాబట్టి వాటికి వాళ్ళకి ఇమీడియట్గా స్ట్రీట్ లైట్స్ వేయించి ఆ బెడద నుండి కొంతవరకు విముక్తి కలగడానికి కూడా విముక్తి కలిగించే విధంగా మేము ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా ఈ ఇక్కడ నుండి ఏ సమస్య వచ్చినా సరే సమస్యని తెలుసుకున్న వెంటనే స్పందించి ఈ సమస్యల పరిష్కారం చూపిస్తున్న కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి అందరి తరఫున కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడున్న స్థానిక నాయకులందరూ కూడా వెంటనే రెస్పాండ్ అయ్యి ఏ సమస్య ఉన్నా కూడా మా దృష్టికి తీసుకొచ్చి ఆ సమస్య యొక్క పరిష్కారానికి వారి వంతు వారు సహకారం అందిస్తున్నారు. వారికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Nellore జిల్లా వార్తలను అత్యంత వేగంగా అందిస్తున్న మీ Simhapuri news ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. అందులోని ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి. Nellore జిల్లా జర్నలిస్టుల మిత్రుల సహకారంతో ప్రారంభమైన ఏకైక ఛానల్ Simhapuri news, అణగారిన వర్గాల గొంతుక.